Hi friends, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని వీడియోస్ పోస్ట్ చేయలేదు. So let's go to the vlog అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి ఫ్రెండ్స్. ఈరోజు కంటెంట్ ఏంటంటే మన PMVYకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, కానీ అది సూపర్వైజర్ లాగిన్లోకి వెళ్ళట్లేదు. దట్ వెళ్ళకుండానే మనకి Pregnant Lactating మదర్స్కి కొన్ని మెసేజెస్ వస్తున్నాయి. అలానే అంగన్వాడీ మొబైల్స్కి కూడా మెసేజ్ వస్తుంది. ఏమనంటే ఫేషియల్ ఆర్డీ పెండింగ్లో ఉంది, ఒకసారి మీ సమీప అంగన్వాడీ కేంద్రాన్ని సంప్రదించండి అని. అలా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే కనుక మనకి PMVY యాప్లో ఉన్నటువంటి వాళ్ళ Facial Recognization అనే దాన్ని సాఫ్ట్ కాపీ యాప్లో మనము వాళ్ళది ఫేషియల్ అథెంటికేషన్ అనేది తీసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల మన అంగన్వాడీ టీచర్ లాగిన్లో నుంచి సూపర్వైజర్ గారి లాగిన్లోకి వెళ్తుందండి. అది ఏ విధంగా వెళ్తుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము PMVYకి సంబంధించి యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. క్రోమ్లోకి వెళ్ళి pmvy.wcd.gov. అని టైప్ చేసి మనము యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఇందులో ఓపెన్ చేసుకోగానే మనకి రైట్ సైడ్న లాగిన్ అని వస్తుంది. ఇక్కడ ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అండి. ఈ యాప్ ఎక్కించుకోవాలంటే దీనికంటే ముందు మనం ఎం ఆధార్ అనే యాప్ను కూడా ఎక్కించుకోవాలండి. దీనికి దానికి లింకప్ ఉంటుంది. ఇది నేను ఆల్రెడీ ఇన్స్టాల్డ్ ఉంది కాబట్టి అన్ఇన్స్టాల్డ్ అని వచ్చిందండి. సో మళ్ళీ బ్యాక్ వచ్చి PMVY app అనే దాన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఈ యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. పైన డౌన్లోడ్ ఫైల్ అని అడిగిందండి. అక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ విత్ ప్యాకేజ్ ఇన్స్టాలర్ దగ్గర do you want to soft copy అని అడిగిందండి. ఇక్కడ ఇన్స్టాల్ చేసుకుంటున్నాను PMVYకి సంబంధించి యాప్. యాప్ మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి యాప్ డౌన్లోడ్ అవుతుందండి. ఇన్స్టాల్డ్. ఇక్కడ ఓపెన్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి యాప్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నాకు దగ్గర ఆల్రెడీ లాగిన్ ఉంది కాబట్టి లాగిన్ అయ్యి పైన వెరిఫై అని వచ్చింది కదండి. ఇక్కడ వెరిఫై అని కొడితే మనకి ఆఫీస్ నెంబర్కి OTP అయితే వస్తుందండి. అక్కడ OTP submit చేసిన తర్వాత మనకి వ్యాలిడేట్ అని ఉంది కదా, అది ప్రెస్ చేయాలండి. మనం ఇక్కడ OTP అనేది నేను టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన తర్వాత వ్యాలిడేట్ దగ్గర క్లిక్ చేస్తే మనకి ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి beneficiary registration, facial recognition, zoo list ఇలా మన PMVYకి సంబంధించి అన్నీ అడుగుతుందండి. ఇది నా దగ్గర ఆల్రెడీ Facial Recognization ఏం లేదు కాబట్టి నేను బ్యాక్ వస్తున్నాను.
ఇంకా కిందకు వచ్చేసరికి NPCI link ఉంటుందండి. ఇది బ్లింక్ అవుతూ ఉంటుంది, అది ఫేషియల్ ఆర్డీ అండి. మనకి మెసేజ్ వస్తుంది, మనం వచ్చిన మెసేజ్ని వాళ్ళ ఫేస్ని మనం అందులో తీయాలి. ఇదేమో చెక్ NPCI అండి. మన వచ్చిన బెనిఫిషరీస్కి ఆధార్ NPCI link బ్యాంక్కి అవ్వలేదు అయిందా అనేది మనం ఇందులో చెక్ చేసుకుంటే అవని వాళ్ళ పేర్ల లిస్టు మనకి ఇలా డిస్ప్లే అవుతుందండి. ఒకవేళ వాళ్ళు చేయించుకుంటే మనం ఇందులో ఓకే కొడితే సూపర్వైజర్ లాగిన్కి వెళ్తుంది. అలానే మనకి అమౌంట్ పడిందా లేదా బెనిఫిషరీకి అని తెలుసుకోవడానికి సెర్చ్ బెనిఫిషరీకి వెళ్ళి మొబైల్ నెంబర్ టైప్ చేసి ఫెచ్ డీటెయిల్స్ కొడితే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా మనకి ఏ బ్యాంక్లో పడింది, ఎంత అమౌంట్ పడింది, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎంత, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎంత పడింది, ఏ బ్యాంక్కి పాస్వర్డ్ అన్నీ కనిపిస్తాయి ఫ్రెండ్స్. సరే కదండి, PMMVYకి సంబంధించి ఈ విధంగా అయితే కనుక మనము లాస్ట్లో కనిపించిన సెర్చ్ బెనిఫిషరీలో అయితే మనకి మనం ఎవరైతే కనుక ఎన్రోల్మెంట్ చేసుకున్నామో మనం ఆన్లైన్ చేసిన బెనిఫిషరీస్కి అమౌంట్ పడిందా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చండి. ఏ బ్యాంకులో పడినాయి, ఎంత అమౌంట్ పడింది, ఏ డేట్న కూడా పడింది, ఏ బ్యాంక్లో పడింది, అకౌంట్ నెంబర్తో సహా డిస్ప్లే అవుతుందండి. అంటే అకౌంట్ నెంబర్ అంటే ఫుల్గా డిస్ప్లే అవ్వదండి, లాస్ట్ 4 డిజిట్స్ ఏ బ్యాంక్కి అనేది మాత్రం మెన్షన్గా అయితే మనకు కనిపిస్తుందండి. ఈ విధంగా అయితే కనుక మనం PMMVYకి సంబంధించి మన బెనిఫిషరీస్కి వచ్చినటువంటి వాళ్ళకి ఫేషియల్ ఆర్డీ ఎలాగైతే రికగ్నైజేషన్ అవ్వలేదని చూపిస్తున్నారో దానికి సంబంధించి కూడా మనం ఈ యాప్లో అయితే కనుక ఆ ప్రాబ్లమ్ మనం రెక్టిఫై చేసుకోవచ్చండి. ఇందులో కనుక మనం Facial Recognization కనుక చేసినట్టుంటే కనుక అది డైరెక్ట్గా మన సూపర్వైజర్ గారి లాగిన్లోకి వెళ్తుందండి. ఈ విధంగా అయితే మీరందరూ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class melodies Tulasi.